నమస్తే, welcome to Sunitha's Health Hub channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అన్ని వయసుల వారికి ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ వీడియో. మిస్ అవ్వకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ చలికాలంలో ఎవరు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ చలికాలంలో BP, sugar, joint pains, asthma, allergy ఇలాంటివి ఎందుకు ఎక్కువ పెరుగుతాయి? చలికాలంలో తీసుకోవాల్సిన ఆహారం, తీసుకోకూడని ఆహారం మరియు Health tips నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ చలికాలంలో మన శరీరంలో సహజ మార్పులు జరుగుతాయి. శరీరం వేడిని నిలుపుకోవడానికి మన బ్లడ్ వెజల్స్ కన్స్ట్రిక్ట్ అవుతాయి. అంతేకాదండి, మెటబాలిజం చేంజ్ అవుతుంది, దాహం తగ్గుతుంది మరియు ఆకలి పెరుగుతుంది, మన శరీరం యొక్క కదలికలు తగ్గుతాయి. ఈ మార్పులన్నీ సహజమే అయినప్పటికీ కూడా మన జీవనశైలి మరియు మన ఆహార నియమాలు కరెక్ట్గా పాటించకపోతే ఇవే పెద్ద రోగాలుగా మారతాయి. ఈ చలికాలంలో ఎవరు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ చలికాలంలో అందరూ జాగ్రత్తలు తీసుకోవాలండి. ప్రత్యేకంగా వీరు ఎక్కువ, లైక్ చిన్నపిల్లలు, వృద్ధులు. చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ సరిగ్గా డెవలప్ కాదు. సో వీళ్ళకి ఈజీగా ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. లైక్ కోల్డ్, కాఫ్, నిమోనైటిస్ ఇలాంటివి ఎక్కువ వస్తాయి. అలాగే వృద్ధుల్లో కూడా అలాగే ఇమ్యూనిటీ వీళ్ళకి డెవలప్ అవుతుంది, బట్ ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. సో వీళ్ళకి కూడా ఇన్ఫెక్షన్స్ ఈజీగా వస్తాయి. BP కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, నిమోనైటిస్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి వృద్ధుల్లో. షుగర్ ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాలండి ఈ వింటర్లో. మరియు BP, heart related issues ఉన్న వాళ్ళు కూడా, ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ అండ్ ఆర్థరైటిస్ ఈ చలికాలంలో ఎక్కువగా బాధిస్తుంటాయి. సో సరైన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. Asthma, సిఓపిడి, ఎలర్జీ, ఫిట్స్ ఉన్న వాళ్ళు కూడా తగినంత జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ వింటర్లో అస్తమా మరియు సిఓపిడి ఎందుకు ఎక్కువగా పెరుగుతాయి? ఈ చలికాలంలో అస్తమా ఉన్న వారికి శ్వాస సంబంధిత సెన్సిటివిటీ పెరుగుతుంది. దీనికి కారణాలు ఏంటి అంటే చల్లని గాలి వల్ల ఎయిర్వేస్ టైట్గా అవుతాయి, వాతావరణం పొడిగా ఉండడం వల్ల ఇరిటేషన్ కలిగి దగ్గు పెరుగుతుంది. అంతేకాకుండా మ్యూకస్ గట్టి పడుతుంది. సో వీళ్ళకి అప్పుడు శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అస్తమా, సిఓపిడి, అలర్జీ ఉన్న వాళ్ళకు నేను ఇచ్చే అడ్వైస్ ఏంటి అంటే, వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ ఖచ్చితంగా ధరించాలి మరియు చల్లని ఆహారం, కూల్ డ్రింక్స్ ఇలాంటివి చాలా వరకు తగ్గించాలి. మెడికేషన్స్ మరియు ఇన్హేలర్స్ ఎవరైనా యూస్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా యూస్ చేయాలి. ఇలాంటి సరైన జాగ్రత్తలు పాటిస్తే ఈ చలికాలం కూడా ఈ అస్తమా వాళ్ళకి కొంచెమైనా దాన్ని తగ్గించుకో. ఈ చలికాలంలో షుగర్స్ ఎందుకు కంట్రోల్లో ఉండవు? దీనికి కారణాలు ఏంటి అంటే మనకి ఎక్కువగా ఆకలి పెరగడం అండి, మరియు క్రావింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి స్వీట్స్ తినాలని, జంక్ ఫుడ్ తీసుకోవాలని, అండ్ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా తగ్గుతాయి. సో చలికాలంలో షుగర్స్ పెరగడానికి మన లైఫ్ స్టైల్ అండ్ డైట్ పరంగానే ఇర్రెగ్యులర్ మీల్ ప్లాన్ ఉండడం వల్లనే షుగర్స్ పెరుగుతాయి. అంతేకాని చలి గాలి వల్ల మనకి షుగర్స్ ఏం పెరగవు. డయాబెటిక్ వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైస్ ఏంటి అంటే వీళ్ళు సమయానికి ఫుడ్ తీసుకోవాలండి. అంతేకాకుండా they have to focus on complex carbohydrates. Simple carbohydrates కాకుండా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ పైన ఫోకస్ చేసుకోవాలి వీళ్ళు. లైక్ మిల్లెట్స్, ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకోవడం, ఇంకా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోవడం, రెగ్యులర్గా షుగర్ లెవెల్స్ని మానిటర్ చేసుకుంటే చాలా మంచిది. ఈ చలికాలంలో BP మరియు హార్ట్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఎక్కువగా పెరుగుతాయి? ఈ చలికాలంలో మన బ్లడ్ వెజల్స్ సంకోచిస్తాయి. దీనివల్ల బ్లడ్లో ప్రెషర్ పెరుగుతుంది. సో BP ఆటోమేటికల్లీ పెరుగుతుంది. ఆ తర్వాత ఆ ప్రెషర్ మొత్తం హార్ట్ పైన పడుతుంది. సో అందుకే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. వీరికి నేను ఇచ్చే టిప్స్ ఏంటంటే వీళ్ళు ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అలాంటిది చేయకూడదు. మెడికేషన్ టైంకి ఖచ్చితంగా తీసుకోవాలి. ఉప్పును తగ్గించాలి మరియు వీళ్ళ శరీరాన్ని వేడిగా ఉంచుకోవాలి. తగినంత నీరుని ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ జాయింట్ పెయిన్స్ మరియు ఆర్థరైటిస్ చలికాలంలో ఎక్కువ ఉండడానికి కారణాలు మనం తగినంత ఫిజికల్ యాక్టివిటీస్ ఉండకపోవడమే. మరియు ఫిజికల్ యాక్టివిటీస్ తగినంత ఉండకపోతే మజిల్ స్టిఫ్నెస్ ఉంటుంది. అంతేకాకుండా బ్లడ్ ఫ్లో కూడా రెడ్యూస్ అవుతుంది. సో అప్పుడు వీళ్ళకి జాయింట్ పెయిన్స్ ఎక్కువ వస్తాయి. వీరికి నేను ఇచ్చే సపోర్టివ్ కేర్ ఏంటంటే వీళ్ళు ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి మరియు ఆయిల్ మసాజ్ ఇలాంటిది చేసుకుంటే బెటర్. అండ్ లైట్గా ఎక్సర్సైజులు చేయాలి మరియు వీళ్ళకి నువ్వులు, పల్లీలు ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. పల్లీలు ఎలర్జీ ఉన్న వాళ్ళు తీసుకోకపోవడమే మంచిది. ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన ఆహారం. ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన ఆహారం ఎలా ఉండాలి అంటే అది మనకు వేడితో పాటు ఇమ్యూనిటీని ఇచ్చేలా ఉండాలి. దానికి ఎలాంటి ఆహారం అంటే మిల్లెట్స్ రాగులు కానీ, సజ్జలు, జొన్నలు ఇలాంటివి తీసుకునేలా చూసుకోండి. మరియు వేడి వేడి vegetable soups, eggs, dry nuts ఇలాంటివి ఉండేలా చూసుకోండి. అంతేకాదు గోరువెచ్చని నీళ్లు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ సీజన్లో మనకి దాహం చాలా తగ్గుతుంది. సో మనం సఫిషియెంట్గా వాటర్ తీసుకుంటే హైడ్రేట్గా ఉంటాం.
ఈ చలికాలంలో మనం తినకూడని ఆహారం అదేదన్నా ఉంది అంటే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, చల్లటి ఆహారము మరియు refined food items, bakery items and deep fried items. ఇంకొకటి టీలు, కాఫీలు చాలా వరకు తగ్గించుకోవాలి. ఇలాంటి ఆహారం తీసుకుంటే మనకు ఇమ్యూనిటీని చాలా తగ్గుతుంది. Winter health tips చూద్దామండి ఇప్పుడు మనం. ఈ వింటర్లో మనకి దాహం ఎక్కువగా అవ్వదు. సో మన బాడీ డీహైడ్రేట్లో ఉంటుంది. దీన్ని హైడ్రేట్గా చేసుకోవాలంటే సఫిషియంట్ వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి మనం. అట్లీస్ట్ గోరువెచ్చని నీళ్ళన్నా తీసుకునేలా చూసుకోండి. అండ్ ప్రతిరోజు సరైన నిద్ర ఉండేలా చూసుకోండి. మరియు సూర్యుడు వచ్చిన తర్వాతనే ఎక్సర్సైజ్ ఇలాంటివి చేయండి. మెడికేషన్స్ రెగ్యులర్గా తీసుకోవాల్సిన మెడికేషన్స్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా రెగ్యులర్గా తీసుకోండి. ఈ చలికాలం మనకి ఏమీ సమస్య ఏం కాదండి, కానీ మన నిర్లక్ష్యమే దీనికి పెద్ద సమస్య. దీన్ని సరైన డైట్ మోడిఫికేషన్, సరైన జీవన శైలి మరియు సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ చలికాలం కూడా మనం ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగకరంగా అనిపిస్తే ఒక లైక్, షేర్ అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి. Thank you. తీవ్రమైన దగ్గు మరియు Asthma ఇలాంటివి ఉన్నవాళ్ళు పర్సనల్ డైట్ కోసం మరియు ఎలక్ట్రో హోమియోపతి మెడికేషన్ కోసం కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేయొచ్చు.